కేటగిరీ 3 ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్, ఇలు, హెడ్జ్ ఫండ్స్ మరియు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ వెహికల్స్తో సహా. కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు (CBDT) ఇటీవలి స్పష్టతలు ఉన్నప్పటికీ, నిరంతర పన్ను అస్పష్టతను ఎదుర్కొంటున్నాయి. CBDT పరోక్ష బదిలీల పన్నును ప్రస్తావించినప్పటికీ, విదేశీ పెట్టుబడిదారులకు ప్రత్యక్ష బదిలీల పన్ను చిక్కుల గురించి ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ అనిశ్చితి పెట్టుబడి నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది మరియు ఈ రంగంలో వృద్ధిని ప్రోత్సహించడానికి మరింత స్పష్టత అవసరం. PwC యొక్క భావిన్ షా వంటి కీలక పరిశ్రమ ప్రముఖులు, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి కీలకమైన ప్రత్యక్ష బదిలీలపై స్పష్టమైన మార్గదర్శకాల అవసరాన్ని నొక్కిచెప్పారు. విభిన్న వివరణలు సాధ్యమయ్యే ప్రస్తుత పరిస్థితి, AIF నిర్మాణం మరియు పెట్టుబడిదారుల భాగస్వామ్యానికి ఆటంకంగా ఉంది. స్పష్టమైన ఫ్రేమ్‌వర్క్ పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పెంచుతుంది మరియు AIF వృద్ధిని సులభతరం చేస్తుంది, భారతదేశ ఆర్థిక రంగానికి గణనీయంగా దోహదపడుతుంది.